కొన్నిసార్లు మనకి నిద్ర పట్టదు ఉదాహరణకి అప్పటికి బాగా బ అలసిపోయాం పన్నెండు గంటలకు పండుకున్నాం ఉదాహరణకి మూడింటికే మెలకు వచ్చింది పండుకుందే పన్నెండింటికి ఒంటి గంట రెండు మూడు మూడు గంటలు నిద్రపోయా మెలకు వచ్చింది మెలుకు వచ్చినప్పుడు నువ్వేమనుకుంటున్నావు అంటే మనిషి సగటున ఏడు గంటలు నిద్రపోవాలి నేను మూడు గంటలే నిద్రపోయాను ఇప్పుడు టైం చూస్తే మూడే అయింది తెల్లవారడానికి ఇంకా మూడు గంటలు ఉంది ఇప్పుడు మళ్ళీ నేను పండుకుంటే మరొక మూడు గంటలు నిద్రపోవచ్చు మొత్తం మీద కనీసం ఏడు గంటలు కాకపోయినా ఆరు గంటలన్నా కవర్ అయ్యద్ది మన హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉంటాయి కాబట్టి మనం నిద్రపోవాలి అని కొన్నిసార్లు మూడింటికి మెలుకు వస్తే మళ్ళా నిద్రకు ఉపక్రమించిన అనుభవాలు మీకున్నాయా లేవా ఉంటే చేతులు ఎత్తండి రైట్ థ్యాంక్ యూ చాలామందికి ఆ అనుభవాలు ఉన్నాయి మూడింటికి దేవుడు మెలకు ఇచ్చాడు అయితే నువ్వేం అంటే ఆ మూడింటికి మళ్ళా కళ్ళు మూసుకొని ఇటు పక్కకి తిరిగి ఆ ఇట్లా ఇట్లాక్కొని ఎలా ఒరిగి లేకపోతే పక్కకి తిరిగి ఆ దిండిని ఎలా లాక్కొని పక్కకు ఒరిగి మొత్తం మీద కష్టపడి ఒక గంట అటు ఇటు పెనుగులాడి నిద్రపోయి ఉంటాం ఇలా నాకు తెలిసి మస్తు సార్లు జరిగి ఉంటుంది ఒకవేళ నేను పండుకుందే పన్నెండు గంటలకైతే నాకు మూడు గంటలకల్లా నిద్ర సరిపోయినట్టుగా మెలకు వచ్చింది ఏమిటి వాస్తవంగా ఇంత బడలిక మీద ఇంత అలసట మీద మూడు గంటలు నిద్ర సరిపోదు కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోతే కానీ ఇక చాలు అని తేటగా మెలకు వచ్చింది అలాంటిది నాకు కేవలం మూడు గంటలు ఇంత సరిపోయినట్టుగా మూడు గంటలకే నాకు మెలకు వచ్చింది ఏంటి ఈ మూడు గంటల్లోనే ఇంతటి రిలీఫ్ వచ్చిందేంటి అసలు ఈ జామున నాకు ఇంత తేటగా మెలకు ఎందుకు ఇచ్చాడు ఇది తనకి దేవుడు ఏదో నాకు సమాచారం ఇవ్వాలనుకుంటున్నాడు అని అనుకునేవాళ్ళు వందలో పది మంది మాత్రమే ఉంటారు వందలో ఓన్లీ టెన్ పర్సెంట్ పది మంది మాత్రమే ఉంటారు దాదాపు తొంభై శాతం మందికి ఆ ఉండదు ఒప్పుకుంటారా అంటే ఈ గ్రహించేటువంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన ఎందుకు దేవుడు నాకు ఇప్పుడు మెలకు ఇచ్చాడు ఇప్పుడు ఈ టైం నిద్ర రావట్లా పోదామని ట్రై చేస్తాను నిద్ర రావట్లా రానప్పుడు జ్ఞానవంతులు దైవిక స్పృహ కలిగిన వారు బలవంతంగా నిద్రపోవడానికి ట్రై చేయరు చూస్తారు ఏందో నిద్ర పట్టట్లేదు అంటే మొత్తానికి దేవుడు ఏదో నాతో మాట్లాడాలనుకుంటున్నాడు ఈ నిశ్శబ్ద వేళ ఈ ప్రశాంత వేళ సో నేను మేల్కోవాలి ఓకే అని ఆ జామున పరిశుద్ధ గ్రంథం తీసుకోవటమో లేకపోతే మోకాళ్ళ మీదకి వెళ్ళి ప్రార్థనలో కనిపెట్టడమో చేస్తాను ఆ జామున ఇచ్చినప్పుడు ఆ స్పర్శను గుర్తుపట్టి ఒకవేళ నువ్వు మోకాళ్ళ మీదకి వెళ్ళగలిగితే దేవుడు చెప్పాలనుకున్న సమాచారం నీకు చెప్పే ఛాన్స్ ఉంది ఇక్కడ చూసారా తన దాసుడైన మొర్దెకాయ తన దాసుడైన మొర్దెకాయ ప్రాణాపాయంలో ఉన్నాడు ఆ సంగతి మొరదెకాయకి తెలియదు హమాన్ అనేవాడు ఇట్లా కుట్రబన్నుతున్నాడు అన్న సంగతి ఏమండి వీడు హామాన్ అనేవాడు కుట్ర కుట్రబన్నుతున్నాడన్న సంగతి ఎవరి మీద మురదెకాయ మీద కుట్ర బన్ని ఉరి దీపించడానికి యాభై మూరల ఎత్తున్న ఉరికొయ్య రెడీ చేశాడన్న సంగతి అతనికి తెలియదు భక్తుడు ఇష్రాయలీయుడు నిద్రబోతున్నాడు కానీ అతని చంపటానికి రచన చేసిన వాడు మేల్కున్నాడు యాభై మూరలు అంటే దాదాపు మూర అంటే అడుగున్నర యాభై అడుగులు యాభైలో సగం పాతిక డెబ్భై ఐదు అడుగుల ఎత్తున్నటువంటి ఉరికొయ్య అంటే ఏడున్నర స్టేర్లు దాదాపు ఎనిమిది స్టేర్ల అంత ఎనిమిది స్టేర్ల ఎత్తు అంత కొయ్య అంటే దాదాపు ఆ ఊరిలో చాలామంది కనపడిద్ది ఆ ఉరికొయ్య అంత ఎత్తు ఎవరిని చంపడానికి ముసలైనా రైట్ ముర్దెకాయని చంపటానికి అయితే వాడు అంత పని చేయించి రాజు దగ్గరికి పోయాడు ఇప్పుడు ఈ సంగతి రాజుకి తెలియదు ముర్దెకాయకి తెలియదు హామానుకు మాత్రమే తెలుసు రెండవది దేవుడికి తెలుసు మురదకాయ గలు చూశాడు తన దాసుడు ఆదమర్చి నిద్రపోతున్నాడు ఇప్పుడు మురదకాయని సేవ్ చేయాలంటే ఇప్పుడు ఎవరిని మేలుకొలపాలి మురదెకాయను మేలుకొలిపితే ప్రయోజనం లేదు ఎందుకంటే హామాన్ అనేవాడు పెద్ద అధికారి ముర్దకాయ అతన్ని ఎదుర్కోలేడు కాబట్టి ఇప్పుడు తన దాసుడైన మురదెకాయని దేవుడు సేవ్ చేయాలి అనుకుంటే మురదకాయని చంపాలనుకున్న హమానుకు మించినోడిని లేపాలి హమానుకు హమానుకు మించినోడు ఎవరంటే రాజే రాజైన అహస్వేరోషు నేను లేపాడు వాడు పండుకుంటున్నాడు నిద్ర రావట్లా అని ఇడి తిరిగి పండుకుంటున్నాడు నిద్ర రావట్లా చెయ్యి ఇడి తిరిగి పండుకుంటున్నాడు నిద్ర రావట్లే ఏం వచ్చిందిరా నాకు ఈరోజు నిద్రపెట్టి రావట్లేదు ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే అండి నిజంగా కంటి నిండా నిద్ర కూడా దేవుడిచ్చే కృపేనండి కడుపు నిండా పట్టడం అన్నం దొరకటం కంటి నిండా హాయిగా కాసేపు నిద్రపోవడం అనేది కూడా ఆయన దయాదానమే కొంతమందికి అయితే ఈ కృపావరం సమృద్ధిగా ఉంటుంది ఏడు కూర్చున్నా నిద్రపోతూనే ఉంటారు మహానుభావులు ధన్యులు ధన్యురాళ్ళు ఏడన్నా కూర్చొని కాస్త గ్యాప్ దొరికిందంటే నాకు అనిపించింది నిజంగా గాడ్ గిఫ్ట్ దేవుని బహుమానమే హాయిగా నిద్రపోవటం అంటే ఏడు కూర్చున్నా నిద్ర రావటం అంటే ఏ దిగులు ఏ దిగులు లేని వాళ్ళకి వచ్చింది అది ఏ కోశాన దిగులు ఉన్నా కూడా నిద్ర రాదు అవునా ఎక్కడ కూర్చున్నా అక్కడ నిద్రపోగలుగుతున్నారంటే నిజంగా వాళ్ళు గొప్ప విశ్వాసం కలిగిన వాళ్ళని నా ఫీలింగ్ పరిశుద్ధుల సంగతి చెబుతున్నారు లోకస్తుల సంగతి కాదు ఓవర్ కాన్ఫిడెన్స్ దేవుని పట్ల మంచి విశ్వాసం ఉన్నవాళ్ళే ఆడ కూసున్నా హాయిగా నిద్రపోగలుగుతారు పాప వీడు ఇటు తిరుగుతున్నాడు అడు తిరుగుతున్నాడు గందరగోళం అవుతుంది నిద్ర రాట్లే నాకు తెలిసి కొంచెం తెప్పించుకొని తాగు కూడా ఉంటాడు నిద్ర రాట్లేదు దాని రేఖాస్తాన్ని ఆయన నిద్ర అట్లా ఎందుకు వచ్చింది దేవుడు ఇవ్వని నిద్ర ఎవడు ఎవడు పొందగలడు లేరా లే నువ్వు నిద్రపోతే ఎట్లా నా దాసుడు ప్రమాదంలో ఉన్నాడులే నాకు తెలిసి నేను అనుకుంటున్నాను నా అడు తిరిగి పొడితే అడు తిరిగి పండుకుంటే అటు ఒక పోటు పొడిసి ఉంటాడు ఇడు తిరిగి పండుకుంటే ఇటు ఒక పోటు పొడిచి ఉంటాడు నిద్రపోనికుండా చేశాడు మొత్తం మీద తర్వాత రాజు నిద్ర లేచిన తర్వాత డ్యాన్స్ పార్టీ వాళ్ళని పిలవచ్చు అరే రమ్మనం వాళ్ళు రెండు స్టెప్పులు వేస్తారని లేదా మ్యూజిక్ వాళ్ళని గెలవచ్చు లేదా ఇంకా వేరే కాలక్షేపాలు వినోద కార్యకలాపాలు ఉంటాయి చేయించవచ్చు కానీ వానికి వేటి మీద ఆలోచన పోకుండా వాని మనస్సుని రాజ్య సమాచార గ్రంథం పోయేటట్టు చేశాడు దేవుడు రాజుతో మాట్లాడుతున్నాడా ఆ మైండ్ని బ్యాలెన్స్ చేస్తున్నాడా ఒకసారి గమనించండి మీరు సూపర్ కదా రాజు బ్రెయిన్ ని డ్రైవ్ చేస్తున్నాడా ఆయన నిద్ర బట్టనీకుండా చేశాడు లేచి కూర్చున్న తర్వాత వాని మనసుని ఎటుబాని ఇట్లా అసలు ఎంత బాగా కంట్రోల్లో తీసుకున్నాడో చూడు ఎటు పోతుంది మనసు అంటే రాజ్యపు సమాచార గ్రంథం ఇదిగిపోయింది చూడండి ఇదిగో ఇదే పద్ధతితో దేవుడు మనతో కూడా మాట్లాడే ఛాన్స్ ఉంది కొన్నిసార్లు నీకు సడన్గా మెలకు వచ్చేటట్టు చేసి నీ మనసు నీ ప్రార్థనలోకో లేదా గ్రంథం దగ్గరకో ఆయన నడిపిస్తాడు ఇక్కడ ఇంకొకటి ఉంది గ్రంథం తీసిన తర్వాత కూడా చూడండి ఏది ముఖ్యమో అదే అతని చేతికి వచ్చేటట్టు చేశాడు రాజ్యపు సమాచార గ్రంథం అంటే ఒక్కసారి ఊహించండి అది ఎంత ఉంటుంది పుస్తకం ఎంత ఉంటుంది జస్ట్ స్పైరల్ నోట్బుక్ లాగా ఎంత ఉంటుందా హోటల్లో ఆ మెనూ బుక్ లాగా ఏమన్నా చిన్నగా ఉంటుందా ఉంటుందో రాజ్యపు సమాచార గ్రంథం అంటే పెద్దది దాని దగ్గరికి తెప్పించుకొని దాని దగ్గరికి తెప్పించుకొని అట్లా ఓపెన్ చేశాడు అట్లా ఓపెన్ చేశాడు ఓపెన్ చేస్తే మురిదికాయ మ్యాటరే కనపడింది అది చిన్న విషయమా చూడండి ఎన్ని ఉంటాయి రాజ్యంలో ఎన్ని సమాచారాలు ఉంటాయి ఒక్కసారి ఊహించండి ముఖ్యమంత్రి దగ్గరికి ఎన్ని ఫైళ్ళు ఫైళ్ళలో సమాచారాలు ఎంతమంది మంత్రులు వాళ్ళ కింద ఎన్ని సమాచారాలు సామాన్య మంత్రులకే ఎన్నో సమాచారాలు అయితే ఈ మంత్రుల మ్యాటర్లన్నీ ముఖ్యమంత్రి దగ్గరికి పోతాయి కాబట్టి పెద్ద పుస్తకం ఆ పుస్తకంలో వెయ్యి కొద్ది సమాచారాలు కానీ వేల కొద్ది సమాచారాల్లో ముర్దెకాయ మ్యాటర్ మాత్రమే వాని దృష్టిలో పడేటట్టు చేశాడు ఇది పనితనం కదా నిద్ర పట్టకుండా చేయటం మొదటి సంగతి పోనీ నిద్ర మేలుకున్న వాడు వేరే కార్యకలాపాల్లోకి వెళ్లకుండా పుస్తకం తెప్పించుకోవాలన్నది రెండవ సంగతి పుస్తకం తెప్పించిన తర్వాత దాన్ని ఓపెన్ చేస్తే కేవలం మొర్దెకాయ మ్యాటర్ మాత్రమే అతని దృష్టిలోకి వచ్చేటట్టు చేయటం మూడవ సంగతి ఇది దేవుడు చేసిన పని కాదా అంటే స్వరముతో మాట్లాడకయ్యే అతనిని కొన్ని విధాలుగా నడిపించుట ద్వారా దేవుడు తన పని జరిగించుకుంటున్నాడు చూడండి వీలారా ఇక్కడ ఫస్ట్ ప్రశంసించదగ్గ విషయం ఏంటంటే రాజు యొక్క మెళకువ అతను ఎంత తెలియగలూడండి నిద్ర పట్టకపోతే కూర్చొని వేరే ఆలోచనలు ఏం చేయకుండా దేవుడు తనకు ప్రేరణ కలిగించిన దాని ప్రకారం మొత్తం చేశాడు ఒక అన్యరాజు అతడే అంత గ్రహింపు కలిగి దేవుని నడిపింపు ప్రకారం మొత్తం నెరవేరిస్తే ఆల్రెడీ దేవుని రక్తంలో కడగబడి దేవుని పరిశుద్ధులమని పిలువబడి దేవుని చేత నడిపింపు కోసం ఎన్నిక చేయబడ్డ మనకి ఇంకెంత స్పృహ ఉండాలి ఎంత గ్రహింపు ఉండాలి దేవుడు మాట్లాడతాడు కొన్నిసార్లు నాకు ఈ అనుభవం కూడా ఉంది సత్యదర్శనం బుక్ రాసేటప్పుడు నన్ను ఆజావనే లేపాడు దేవుడు పండుకుందే పన్నెండు గంటలకి మూడింటికి మెలకు వచ్చింది ఇక నిద్ర రావట్ల నిద్ర చాలు అనిపిస్తుంది వాస్తవంగా నిద్ర చాలకపోతే మెలకు వచ్చినా కూడా కూర్చొని అయిపోతాం కదా కానీ ఎట్లుందో తెలుసా తెల్లవారితే మెలకు వచ్చి ఫ్రెష్గా ఉంటాను చూడు అలా ఉంది మూడింటికి ఏంది నాకు మూడు గంటల నిద్ర సరిపోయింది ఏమిటి ఇంకా అనిపిస్తుంది ఏమిటి అని ఆ పడక మీద కూర్చొని ఆలోచన చేస్తూ ఉంటే ఆ జామున నా హృదయంలో ప్రేరణ నువ్వు శుభవార్త చెబుతున్నావు కదా నన్ను గురించి కొంతమందికి అందుద్ది కొంతమందికి అందదు అందరికీ సవివరంగా ఆ వర్తమానం అంతా అందాలి అంటే దాన్ని ఒక పుస్తక రూపంలో నువ్వు ఎందుకు ఇవ్వకూడదు అని నాతో మాట్లాడాడు అవు నువ్వు ఎందుకు ఇవ్వకూడదు ఇవ్వచ్చు మరి ఇవ్వాలంటే రాయాలి కదా రాయొచ్చు ఎప్పుడు రాస్తావు ఇప్పుడే ఇప్పుడే ఒక నోట్స్ పెన్ను ఎందుకు తీసుకోకూడదు తీసుకొని నువ్వు ఎందుకు రాయకూడదు అవును ఎందుకు రాయకూడదు పదా ఇక తడవ చేయలే పోయి నోట్సు పెన్ను తీసుకొని మొదలు పెడితే తెల్లవారి పది గంటల కల్లా మొత్తం పుస్తకం అయిపోయింది దేవునిగా మహిము మూడింటి కాళ్ళ నుంచి మొదలుపెట్టి మూడు భాగాలు రాసి ఇక తర్వాత తెల్లవారిపోయింది ఇక మిగిలిన కార్యక్రమాలన్నీ చూసుకొని కాస్త స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఆ మిగతా భాగాన్ని రాసి పూర్తి చేసేటప్పటికి పది అయింది కవర్ పేజీతో సహా రాసి వెనక పక్క స్టార్టింగ్లో కవర్ పేజీతో సహా మొత్తం కవర్ పేజీ చూస్తే ముందు పుస్తకం ఓపెన్ చేయాల అంటే ఈ పక్క ఆ పక్క ఉంటాయి కదా వెనకపక్క అది చూస్తే బుక్ ఓపెన్ చేయాలనిపించాల అలాంటి మ్యాటర్ ఉండాలి అందులో ఆ విధంగా మూడు గంటలప్పుడు లేపాడు ఇలాంటి మూడు గంటల్లో మన జీవితంలో ఎన్ని పోయినాయో దేవుడు లేపినా నిద్రం ఒక లేచుకొని నిద్రపోయినా దరిద్రం తమ్ముడు నిజంగా దేవుడు ఆ జామను లేపి కొన్నిసార్లు నిన్ను బైబుల్ గ్రంథం దగ్గరికి నడిపిస్తాడు కొన్నిసార్లు మోకాళ్ళ మీదకి నడిపిస్తాడు కొన్నిసార్లు నోట్స్ దగ్గరికి నడిపిస్తాడు నోట్స్ తీసుకుని కొన్ని సంగతులు చెప్తా రాయమని రాపిస్తాడు కొన్నిసార్లు మోకాళ్ళ మీద తీసుకెళ్ళి వేరే వాళ్ళ కోసం ప్రార్థన చేపిస్తాడు కొన్నిసార్లు ఇవేం చెప్పాడు మోకాళ్ళుని కనిపెట్టు అంటాడు కానీ దేవుడు ఏ జామును నిన్ను లేపుతున్నాడో ఆ జాముని గుర్తుపట్టి ఆయన ఏం చెయ్యమని నిన్ను ప్రేరేపిస్తున్నాడో అవి కాని నువ్వు చెయ్యగలిగితే వినండి బాగా అవి కానీ నువ్వు చెయ్యగలిగితే ఏం జరిగిందో తెలుసా రాజు అన్యుడు ఈ అన్యుడు మేల్కొని దేవుడిచ్చిన నడిపింపు ప్రకారం గ్రంథం దగ్గరికి వెళ్ళి గ్రంథం ఓపెన్ చేస్తే ఒక నీతిమంతుడు రక్షింపబడ్డాడు ఒక దుర్మార్గుడు శిక్ష పొందాడు రాజు ఆ బుక్ ఓపెన్ చేయటం వల్ల ఇస్రాయేలు జనాంగము నాశనము తప్పించుకుంది తెలుసా మీకు వాళ్ళందరికీ లీడర్ మొరిదికాయ మురదికాయ పోయినట్టయితే ఎస్తేరుకు సమాచారం ఉండేది కాదు ఇస్రాయేల్ మొత్తాన్ని హామాన్ చంపేవాడు సో ఇప్పుడు ఇస్రాయేల్కు సపోర్టివ్గా మొరదికాయ ఉన్నాడు ఇటు ఇస్రాయేల్ జనాంగానికి అటు ఎస్తేరికి మధ్య మురదికాయ ఉన్నాడు ఎస్తేరుతో మాట్లాడాలంటే ఒక మొర్దికాయకై ఛాన్స్ ఉంది కానీ ఇంకెవరికి ఛాన్స్ లేదు ఆ రాత్రి రాజు దగ్గర హమాన్ పర్మిషన్ తీసుకొని ముర్దకైన వేసేస్తే ఇస్రాయిల్కి ఎస్తేరికి సమాచారం కట్ అయిపోయేది అప్పుడు ఇస్రాయేల్ జనాంగాన్ని హామాను ముందే పర్మిషన్ తీసుకొని ఉన్నాడు అసలు యువత జాతినే లేకుండా చేయటానికి ఇప్పుడు హమాను యూదు జాతి మొత్తాన్ని నాశనం చేసే ఘట్టంలో అక్కడ ఏం జరుగుతుందో ఎస్తేరికి ఇన్ఫర్మేషన్ ఉండేది కాదు ఎస్తీరికి ఇన్ఫర్మేషన్ లేకపోతే వాళ్ళంతా అంత తెచ్చేవాళ్ళు ఇస్రాయల్ జనాంగం మొత్తం నాశనం అయ్యేది ఆ జనాంగం మొత్తం ఆనాడే నాశనం అయిపోతే తర్వాత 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 కాలంలో రక్షకుడు మన దగ్గరికి వచ్చేవాడు కాదు రక్షకుడు ఏ జాతిలో రావాలి ఇస్రాయల్ జాతిలో రావాలి ఆ ఇస్రాయల్ జాతికి ఎప్పుడు మూడింది ముసలం హామాన్గా టైంలోనే మూడింది మరి ఇప్పుడు ఆ జాతి నిలబడాలంటే మొదగాయ్య ఉండే ఎస్తరికి సమాచారం ఇస్తే ఎస్తరి రాజును అడిగితే రాజు పర్మిషన్ ఇస్తే వాళ్ళంతా బతుకుతారు సో ఇప్పుడు ఇదంతా లింక్ అంతా ఎవరి మీద డిపెండ్ ఉంది మృర్దికాయ మీద తరచి చూస్తే అసలు ఇది ఒక్కటే కాదు చాలా విషయాలు మైండ్ బాగుద్ది దేనికి దేనికి లింక్ పెట్టి ఉంటాడో అర్థమే కాదు దేవునికి స్తోత్రం కలిగి లూయా దేనికి దేనికి లింక్ పెట్టి ఉంటాడో అర్థం కాదు ఏమండి నరసరావుపేటనున్న పాలెంలో హీరోయిన్ దేవులాడాడు చిలకదూరిపేట పక్కన రాజాపేటలో ఉన్న హీరోయిన్ దేవులాడాడు ఇద్దరు కలిపి పెళ్లి చేసి చిలకదూరిపేటలో కాపురం పెట్టించాడు నా కోసం దేవునికి స్తోత్రం కలిగినవి కాక హలే కాదంటారా ఏమండి అసలు వాళ్ళని చూశాడా నన్ను చూశాడా నేను అనుకుంటా నా కోసం ఎక్కడెక్కడ వాళ్ళని లింకు చేసావు తండ్రి నువ్వు అసలేమిటి అలాగే నిన్ను భూమి మీదకి రప్పించడానికి ఎక్కడెక్కడోళ్ళు లింక్ చేశాడో చూడు నిజం అది నిన్ను అనే దాన్ని నిన్ననేవాడిని భూమి మీదకి రప్పించడానికి దేవుడు చాలా పనులు చేశాడు కొద్దిగా మైండ్ సరిగ్గా పెట్టి ఆలోచిస్తే ఎర్థమవుతుంది ఇప్పుడు రక్షకుడు రావడానికి ఇస్రాయల్ జనాంగం కావాలి ఇస్రాయల్ జనాంగం మొత్తాన్ని నాశనం చేయడానికి హామానుగాడు పూనుకున్నాడు హామానుగాడు ఆ పని చేయకుండా ఉండాలంటే ఎస్తిరు రాణి కావాలి ముర్దికాయ్ ఇస్రాయల్ జనాంగం యొక్క సమాచారం ఎస్తేరికి అందించేవాడై ఉండాలి సో ఇక్కడ ముర్దికాయ కూడా ఒక భాగం తీసుకోవాలి ఆ రాత్రి ముర్దికాయని ఉరిదిద్దామని హామాను పోయాడు దేవుడు ఏమొరపాటుగా ఉంటే మురదికాయ లేచేవాడు మురదికాయ తర్వాత ఇస్రాయేల్ జాతి మొత్తం లేచేది అంత నాశనాన్ని ఆపటానికి ఒకడు మేలుకోవాల్సి వచ్చింది చూడండి సో ఒక రాజు ఒక అన్యరాజు మేల్కుంటే దేవుని ప్రజల రక్షణ అయిందే ఇప్పుడు దేవుని ప్రజలు దేవుని నడిపింపు ప్రకారం మేలుకుంటే ఎంత మందికి రక్షణో కదా ఎన్ని ఆత్మహత్యలాగుతాయో కదా ఎన్ని ఎన్నిహత్యలాగుతాయో కదా ఎన్ని మాంత్రిక విద్యలు నాశనం అవుతాయో కదా ఎన్ని ఆత్మల రక్షణో కదా తమ్ముడు ఇప్పుడు అర్థమైందా కానీ గ్రహింపు ఎంతమందికి ఉంది వెరీ గుడ్ హ్యాపీ ఉంటే ధన్యులు కొంతమంది చేతులు నాకు నాకుందన్న నా పని చేస్తానని కొంతమంది చేతులైతే సో చాలా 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 హ్యాపీ నా అలాంటి వాళ్ళే కావాలి అలాంటి వాళ్ళ కోసమే ఆకాశం అందున్న దేవుడు నరులను పరిశీలించి చూస్తున్నాడు అలాంటి వివేకము కలిగి దేవునిని ఆయన సన్నిధిని నిత్యము వెతికే వాళ్ళని దేవుడు వెతుక్కుంటున్నాడు ప్రిలారా దీన్ని గుర్తుపట్టండి ఒకవేళ రాజు నిద్రపోయి ఉంటే టోటల్ కొలాబ్స్ అన్యుడైన రాజు దేవుని కదలికలకు లోబడినందున ఈ కార్యం అంతా జరిగింది ప్రిదారా కొన్నిసార్లు దేవుడు నీకు నిద్ర పట్టకుండా చేస్తున్నప్పుడు వేరే వేరే కారణాలు అనుకోవద్దు రోజు కుట్టని దోమలు ఆ రోజే కొడతాయి నీకు పగబట్టినట్టు నింతున్ను గుట్టి చేస్తున్నాయి ఎప్పుడు లేదు ఎట్లా గుట్టి చేస్తున్నాయి దోమలు తిట్టద్దు సమస్తము ఆయనకు సేవ చేయుచ్చున్నవి అని రాసింది బైబుల్లో సేమలో దోమలు బైబుల్లో ఉందండి అదొక అంశం తర్వాత జరుగుతాయి ఈసారి ఎప్పుడన్నా సమస్తము ఆయనకు సేవ చేయుచ్చున్నవి భూమి మీద జరుగుతున్నవన్నీ వేరేది ఏమి కాదు అన్నీ కలిపి ఆయనకు ఆఖరికి సైతాన్ని కూడా దేవుడికి సేవే చేస్తున్నాడు వాడు వాడికి తెలియకుండా దెయ్యాలు కూడా వాటికి తెలియకుండా అవి దేవుడినే సేవిస్తున్నాయి దేవుడికే ఉపయోగం కలిగే పనులు చేస్తున్నాయి ఒక అమ్మాయికి దెయ్యం పట్టిద్ది మొండి పట్టు పట్టిద్ది ఆ ఊరు ఈ ఊరు ఆ గుడి ఈ గోబూర అన్ని దీపించేవరకు చర్చి పట్టుకొస్తారు చర్చి దగ్గర వదిలిపోయిద్ది అది ఎందుకంటే ఇక దేవుని సన్నిధి కాబట్టి ఇది బావాలి ఇక తప్పదు వదిలిపోయిద్ది ఇప్పుడు చూడండి దేయానికి తెలుసా నేను ఆ అమ్మాయిని బట్టి పీడించి తీసుకెళ్లి రక్షణలో నడిపిస్తున్నాను అన్న సంగతి దానికి తెలుసా అవునా ఇప్పుడు దేయానికి మనం పార్టీ ఇవ్వాల లేదా దయ్యం సూపరే నువ్వా సూపర్ నువ్వు పట్టకపోతే మనిషి ఎడక రాదు రాకపోతే సత్యం తెలుసుకోదు తెలుసుకోకపోతే రక్షింపబడదు నువ్వు బట్టి పీడించే అడుగు వచ్చావు వదిలిపోయావు ఈ ఆత్మ రక్షించబడింది దెయ్యాలకు తెలియకుండా అయ్యి కూడా దేవుడినే సేవిస్తున్నాయి అది మరి ఆయన సుప్రీం అంటే ఏందనుకున్నాం మరి అట్లాగే ఎప్పుడు కూట్టని తోమలు ఆ రోజు స్పెషల్గా నీ మీద అటాక్ చేసినాయంటే సెలవు అయింది అనమాట ఈ మనిషి మాములుగా లేవదు కానీ ఏంటంటాడు అంటే ఎక్కడెక్కడ దోమలన్నీ వచ్చి నీ మీద దాడి చేసి నిన్ను నిద్ర మొత్తం వదిలిన దాకా కుట్టి ఏం చేయాలా అదే నువ్వు గుర్తించి వెళ్ళి మోకాళ్ళ మీదకి వెళ్ళి నిలబడితే ఒక్కటి కూడా నేను టచ్ చేయదు అంతసేపు సేటు నువ్వు వెళ్ళి మోకాళ్ళ మీద నిలబడి తండ్రి ఏంటి నాకు ఈ పరిస్థితి అని మోకాళ్ళు ఇస్తే ఒక్క టచ్ చేయదు ఇక నిన్ను గుర్తుపట్టవచ్చు నువ్వు ఇలాగా ఒక విషయమే ఇప్పుడు చెప్పింది నేను ఇంకా చాలా ఉన్నాయి నేర్చుకోవాల్సినవి సో ఇక్కడ ఏంటంటే గ్రహింపు ఎప్పుడు చురుగ్గా ఉండే మనసుగా తెలుసుది